Hi friends, welcome to my channel. బయట షాప్లో కొనుక్కోకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా కజ్జికాయలని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కనుక నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ముందుగా కొన్ని బాదం అలాగే కొన్ని జీడిపప్పు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని బర్గర్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా వేరొక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలోని మైదాని తీసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పులు మైదాని తీసుకుంటున్నాను. దీనిలోని చిటికెడు సాల్టు, 2 టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా వేసుకొని పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండికి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీని మీదనే మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కజ్జికాయల్లో స్టఫింగ్కి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మరిగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న బాదం జీడిపప్పు పౌడర్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని వేరొక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలోనే మళ్ళీ 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని మనం ముందుగా తురుముకొని పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోనే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నేను ఇందాక 2 కప్పులు మైదా తీసుకుంటున్నాను కాబట్టి 2 కప్పుల మైదాకి 1 కప్పు బొంబాయి రవ్వను వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ బొంబాయి రవ్వ కూడా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని కూడా వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు షుగర్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. 2 కప్పుల మైదాకి ముప్పావు కప్పు వరకు షుగర్ని తీసుకుంటున్నాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 1 కప్పు తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని 2 యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. మనం ఇందాక ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వని తీసుకోవాలి. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వలోని మనం ఇందాక ఫ్రై చేసుకున్న బాదం అలాగే కొబ్బరి తురుమును మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న చపాతీ పిండిని తీసుకోవాలి. ఈ చపాతీ పిండిని మరొకసారి బాగా కలుపుకొని మరీ పెద్దగా కాకుండా అలాగని చిన్నగా కాకుండా ఈ విధంగా బాల్స్లో చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండి తీసుకొని దాని మీద కొంచెం పొడి పిండి చల్లుకొని మనం చపాతీని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు కజ్జికాయలు పీట తీసుకొని దానికి అంచులకి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసిన చపాతీని కజ్జికాయల పీట మీద పెట్టుకొని చుట్టూ వాటర్తోని తడి చేసుకోవాలి. ఇప్పుడు ఆ చపాతీలోని ఒక స్పూన్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని పెట్టుకొని స్లోగా కజ్జికాయల పీటతోని ఇలాగా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు చుట్టూ ఉన్న వేస్ట్ని తీసేసుకుని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీనిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను సైడ్కున్న ఎడ్జెస్ తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఉంచేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు కావాల్సిన కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోవాలి. కళాయి కొంచెం హీట్ అయిన తర్వాత దీనిలోని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయల్ని వేసుకోవాలి. ఇవి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత వేరొక వైపు టర్న్ చేసుకుని రెండు వైపులు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మీకు కావాల్సిన అన్ని కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇంట్లోనే ఈజీగా ఇలా సింపుల్గా కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకోండి. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నాకైతే స్టఫింగ్ అయితే కొద్దిగా మిగిలింది, దాంతో రవ్వ ఉండలు అయితే ప్రిపేర్ చేశాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఈ వీడియోలో పెట్టలేదు, నెక్స్ట్ వేరొక వీడియోలో చూపిస్తాను. మీరు కావాలంటే ఆ వీడియోని ఓపెన్ చేసి చూడొచ్చు. మీరు కనుక నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.